హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మా ఇద్దరు అక్కల్లో చివరి అక్క సంపూర్ణమ్మ, ఆ చిన్నక్కకి నా క్షమాపణ చెప్పదలుచుకున్నాను. ముగ్గురు అన్నలకి క్షమాపణ కోరాను, పెద్దక్కకి క్షమాపణ కోరుకున్నాను. సో చిన్నక్కకి క్షమాపణ చెప్తున్నాను. మా చిన్నక్కకి ఎందుకు క్షమాపణ చెప్తున్నానంటే, మా చిన్నక్క నా కోసం చాలా అల్లాడుతుంది పాపం. నా కష్టాల్లో పాలు పంచుకుంటూ ఏదో ఒక తపన అనేది, మనోడు బతకలేదే, ఏం చేస్తున్నాడు ఏంటి అని చెప్పి ఎప్పుడు చూసినా బాధపడుతుండేది ఈమె కూడా. కానీ ఒకానొకప్పుడు మా చిన్నక్క నేను చాలా బాధ పెట్టాను, చేయి చేసుకున్నాను. ఎందుకు చేయి చేసుకున్నాను కారణం చెప్తాను. కారణం చెప్పిన తర్వాత నేను క్షమాపణ చెప్తాను. పొద్దస్తమాను వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉండగా నేను మా అక్క వాళ్ళ ఊర్లోకి వెళ్తే మా బావ నా ముందనే కొట్టేటోడు. ఏదన్నా కొట్టిన దానికి తప్పు కాదండి నేను అనడం, ఏదో చిరాకు వచ్చి ఎప్పుడన్నా చేయి చేసుకునేటోడు. నేను ఎప్పుడు వెళ్తే అప్పుడే ఏదో ఒక రచ్చ రావడం, చేయి చేసుకోవడం ఇలా జరుగుతుంటే, మా నలుగురు అన్నదమ్ములలో నా ఒక్కడిని చూసినప్పుడే అలా కొడతాడని నాకు కోపం వచ్చి ఒకరోజు, అంటే నన్ను చూస్తే అంత లెక్కలేనితనమా అన్నట్టు నేను ఫీల్ అయ్యి, మా బావ ఒకసారి మా అక్కని ఏదో మాట్లాడి చేయి చేసుకునే పరిస్థితుల్లో మా అక్కని నేను చాలా తీవ్రంగా కొట్టేశానండి. అక్క, నిన్ను కొట్టిన క్షణం నుంచి ఇప్పటిదాకా నా మనసులో నిన్ను చూసిన ప్రతి క్షణం క్షమాపణ కోరుకుంటూనే ఉన్నాను. చాలా మనసులో చాలా బాధాకరంగా, మనసు చాలా బాధపడిపోయి విఫలమైపోతుంది నా మనసు అక్క. ఎందుకంటే అక్కని మనం చేయి చేసుకున్నామా, తప్పు కదా. అక్క మనల్ని చిన్నప్పుడు ఎలా ఎత్తుకుంటుంది, ఎలా సాక్కుంటుందని చాలా బాధపడ్డాను. కానీ నిన్ను చేయి చేసుకోవడానికి కారణం బావేనక్క. నా ముందర అంటే నన్నంటే అంత తక్కువ, చిన్న బామర్ది అంటే అంత తక్కువ నీకు అని బావ మీద కోపం నీ మీద చూపించాల్సిన పరిస్థితి వచ్చిందక్క. అంతకన్నా మించి వేరే లేదు. నేను లేకపోతే చేయి చేసుకున్నాను. సో బావ, నువ్వు చేసిన తప్పుకి ఈవేళ నేను మా అక్కకి నేను సారీ చెప్తున్నాను. మా అక్కని ఆ రోజు నేను కొట్టాను. నా మనస్ఫూర్తిగా అక్క నిన్ను క్షమాపణ కోరుకుంటున్నాను, నన్ను క్షమించు. ఇంతకాలం నేను తప్పుదారి బట్టి తాగుబోతున్నాయి, నా బ్రేక్ లేని బండిలాగా ఇష్టం వచ్చినట్టు నేను వెళ్ళిపోవడం కారణం ఏంటంటే, నేను అనుకున్నది నా గోలు నాకు ఫలించలేదనే ఉద్దేశంగా సినిమా రంగం నాకు ఇంకా దక్కదని విచ్చలవిడిగా తయారై జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నానక్క. ఈ రోజుతో అది పటాపంచలై ఒక మంచి హీరోతో ఒక 10-15 రోజుల్లో మీకే తెలుస్తుంది. సో ఈరోజు ఆ ఆనందం దక్కింది కాబట్టి నా అన్నదమ్ములకి, అప్పచెల్లెలకి అందరికీ కూడా నేను క్షమాపణ చెప్పాలని అందరికీ చెప్పాను. చివరిగా నీకు చెప్తున్నాను, మరొకసారి నన్ను క్షమించక్క.
ఈ వీడియో నువ్వు చూసిన క్షణం నన్ను ఆశీర్వదించు. ఈరోజు షూటింగ్ ఉంది. అనగా ఈరోజు ఏం వారం తమ్ముడు?
ఆదివారం.
ఆదివారం, మే 2వ తారీఖు కదా? ఈరోజు 2వ తారీఖు కదా? ఈవేళ జూన్ 2వ తారీఖు. ఈరోజు నైట్ షూట్ ఉంది. ఒక హీరోతో రాత్రుల్లో షూటింగ్ ఉందక్క. మీకు అందరికి కూడా తెలుసు, ఈ సినిమా పిచ్చిందని కొంతకాలం నుంచి తెలుసు, నా చిన్నతనం నుంచి ఉందని అందరికీ తెలియదు. ఎందుకంటే అన్నంటే భయం, నాకు సినిమా పిచ్చిందని చెప్తే కదా చెప్పడానికే భయం కాబట్టి కొన్ని సంవత్సరాలు, పెళ్ళైన కొన్ని సంవత్సరాలు కూడా అలాగే గడిచిపోయినాయి. సో ఇప్పుడు తెలిసింది కాబట్టి మీ అందరికీ నేను ఈ విషయాన్ని చెబుతూ, నాకు ఈరోజు నైట్ మంచి హీరోతో షూట్ ఉంది. ఇలా ఇది సక్సెస్ అయ్యి ఇట్లాంటి సినిమాల్లో చాలా సినిమాల్లో అవకాశం రావాలని మీ ఆశీర్వాదాలు కోరుకుంటూ నన్ను ఆశీర్వదించక ఉంటానక్క.